హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదిహేనున అనగా డిసెంబర్ పదిహేను ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి రాబోతుంది. దీనికి కోల పౌర్ణమి అని పేరు. ఈరోజు దత్తాత్రేయ తిథి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదు విశేషం. యాభై ఎనిమిది సంవత్సరాలకు ముందు వచ్చిందని మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఈ ఒక్కటి అంటే ఇది మీ జన్మ ధన్యం అయిపోతుంది. మీకు తరతరాలకు తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు లోటు అనేదే ఉండదు. మీ జీవితంలో అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఈ అద్భుతమైన పౌర్ణమి రోజున బియ్యం డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి, మానసిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ కొంతమంది కష్టాలు ఇలా వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. మరి కొన్ని కష్టాలు అలాగే కన్నీళ్ళుగా మారుతూ ఉంటాయి. ఎంత కష్టం వచ్చినా కష్టాలు ఉన్నవారు నుండి బయటపడే జీవితంలో డబ్బులకు లోటు లేకుండా జీవితాంతం సరిపో బియ్యం డబ్బాలు ఈ ఒక్కటి వేయండి. పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి అనేది శూన్యతిథి. అయితే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు ఈ పౌర్ణమి రోజున ఒక గ్లాస్ పాలు పోసి ఆ పాలలో బియ్యం పోసి ఆ పాలను చంద్రుడి వెలుగులో ఉంచాలి. అయితే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు కూడా కాసేపు పౌర్ణమి చంద్రుడి వెలుగులో కూర్చోండి. ఇలా అరగంట సేపు బెల్లం కలిపిన పాలు చంద్రుడి వెలుగులో ఉంచి పైన మీ ముందు ఉంటే కానీ ఎప్పుడైనా సరే చంద్రుడి కిరణాలు పడి వెలుగు ఉంటుంది. అక్కడ బెల్లం కలిపిన పాలను ఉంచి ఆ తర్వాత ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారితో కలిసి పాలను తాగించాలి. ఇక ఇలా చేయడం వలన మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకు చాలా ఉల్లాసంగా ఉంటుంది. కనుక మానసిక ప్రశాంతత ఉన్న కలగాలి అనుకునేవారు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. పౌర్ణమి రోజు ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసేటప్పుడు వెలుగుతున్న దీపంలో చీకటి గంధం పోసి చాలా మంచిది. ఇలా గంధం పొడి వేస్తే దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఉంటుంది. అన్యోన్యంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఉంటారు. అన్యోన్యత పెరుగుతుంది. ఇంతటి చాలా మంచి గనక పౌర్ణమి రోజు అందరూ ఉదయం సాయంత్రం గంధం పొడి వేసి దీపారాధన చేయాలి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే బియ్యం డబ్బాలు ఈ ఒకటి వేస్తారో అట్లాంటి వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉంటాయి. బియ్యం లేకుండా మనం మనుగడ సాగదు. ఎన్ని లక్షలు సంపాదించిన ధనవంతుడైనా సరే, కటిక పేదవాడు అయినా సరే బియ్యం తప్ప బంగారాన్ని తినలేడు. అంటే ధనానికి బంగారానికి వెండికి విలువ లేదు అని కాదు. జీవితంలో ధనం అనేది చాలా ముఖ్యమైనది. కానీ ముఖ్యమైన అందుకే ప్రతి ఒక్కరూ ధనం వెనుక పరుగులు తీస్తారు. బియ్యం డబ్బాలో బియ్యం స్టోర్ చేసుకొని ఉంచుకుంటూ ఉంటాం కదా, బియ్యం డబ్బాలో పౌర్ణమి రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు సమస్యలు పోయి జీవితం వస్తుంది, సంపాదించే మార్గాలు తెలుస్తాయి. ఇట్లాంటి ధనవంతులు ఉన్న అయిపోతారు. ఆర్థికంగా కూడా అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. బియ్యం డబ్బాలు అనేవి తరగకుండా ధనం ధాన్యానికి లోటు ఉండకుండా ఉంటుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు సాయంత్రం చీకటి పడిన తరువాత చక్కగా ఈ మూట డబ్బాలో వేయండి చాలు. బియ్యం డబ్బా ఎప్పుడు కూడా పూర్తిగా కాకుండా చూసుకోండి. కొంచెం బియ్యం ఉండంగానే ముందు బియ్యం బస్తా వేసుకుంటే ఇంట్లో పెట్టుకోవాలి. అలా బియ్యం ఖాళీ అవ్వకుండా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ ఉంటుంది. అలాగే బియ్యం డబ్బాలు బియ్యం ఎప్పుడు పురుగు పట్టకుండా ఉండేలా చూసుకోవాలి. కొంతమంది చేతిలో బియ్యాన్ని రంగు వేస్తే ఆ బియ్యం ఈజీగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉంటే బియ్యం డబ్బాలో ఉన్న వేపాకును ఉంటే గుప్పెడు వేపాకునైనా సరే బియ్యం డబ్బాలో వేయండి. బియ్యం ఎప్పుడైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు చక్కగా ఈ పౌర్ణమి రోజున ఒక క్లాత్ తీసుకోండి. పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు ఈ మూడు కలర్లో ఏ ఒక రంగు క్లాత్నైనా సరే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న క్లాత్లో ముందుగా ఐదు తులసి ఆకులు వేయండి. ఎందుకంటే తులసి ఆకులు దరిద్రాన్ని పోగొడతాయి. తులసి ఆకులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. పైగా తులసి ఆకులు లక్ష్మీదేవి స్వరూపం కనుక ఐదు తులసి ఆకులను వేయండి. ఆ తర్వాత వస్త్రంలో రెండు లక్ష్మీ గవ్వలు కూడా వేయండి. ఎందుకంటే లక్ష్మీ గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీ గవ్వలతో అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు కనుక రెండు లక్ష్మీ గవ్వల క్లాత్లో వేయండి. మీ దగ్గరలో ఉన్న చక్రాలు అలాగే ఈ గిరి గింజలు కానీ వేయండి. ఇవి కూడా లేవు అనుకునేవారు ఈ రెండు పసుపు కొమ్ములను లేదా పదకొండు చిల్లర నాణాలు వస్త్రంలో వేయండి. ఇక ఈ మూటలాగా కట్టండి. ఆ తర్వాత ఆ మూటను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూపం చూపించి ఆ తర్వాత తీసుకువెళ్ళి బియ్యం డ్రమ్ములో స్టోర్ చేయండి. బియ్యం డ్రమ్ములో స్టోర్ చేయడం వల్ల తరతరాలకు తరగని ధనాన్ని ధాన్యానికి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు పోయి ధనలాభం కలుగుతుంది. విపరీతంగా ధనలాభం, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు తిరుగు అనేది ఉండదు. కనుక అందరూ కూడా శక్తివంతమైన పౌర్ణమి రోజు ఈ పరిహారం చేసి కానీ పరిహారం చేసుకునేవారు కానీ ఇట్లాంటివి నాన్ వెజ్ కూడా తినవద్దు. గుడ్డు మాంసం అలాంటివి తినవడ తినకూడదు. ఈ పరిహారం చేయండి. బియ్యం డబ్బాలో పెట్టిన ఈ మూటను ఆరు నెలల తర్వాత తీసేయండి. గుడి ప్రాంతంలో వదిలేయండి. ఇక వేరే చోట వదిలేయవద్దు. ఈ చిన్న పరిహారం చేసి అద్భుతమైనగా జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజు బియ్యం డబ్బాలు ఇది వేసి శుభ ఫలితాలను పొందండి. ధాన్యానికి లోటు ఉండకుండా ఆనందంగా జీవించండి. మరి తెలుసుకున్నారు కదా, ఈ పౌర్ణమి రోజు బియ్యం డబ్బాలు ఈ విధంగా చేసి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.